తందనానా భళ తందనానా పురి తందనానా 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 తందనానా. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానా భళ తందనానా పురి తందనానా తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా పర బ్రహ్మమొక్కటే భళ తందనానా పర బ్రహ్మమొక్కటే భళ తందనానా పర బ్రహ్మమొక్కటే భళ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసులవాడ శ్రీ వెంకటేశ గోవింద. భాగవతంలో చాలా ముఖ్యమైనటువంటి ఘట్టమండి గజేంద్ర మోక్షము. అటువంటి అపూర్వమైనటువంటి తల్లిదండ్రులైన సదాశివ పిళ్ళయ్య గారు, జయలక్ష్మమ్మ గారు వాళ్ళ జ్ఞాపకార్థంగా ప్రేమావతి గారు, ప్రేమావతి గారండి, అల్లుడు షణ్ముగం పిళ్ళై, భర్త షణ్ముగం పిళ్ళయ్య గారు, ప్రేమావతమ్మ గారు, అమ్మా నాన్నలైనటువంటి జయలక్ష్మమ్మ గారు, సదాశివ పిళ్ళయ్య గారు, వాళ్ళిద్దరి దివ్యాత్మకు శాంతి కలగాలని గజేంద్రుడికి మోక్షం ఇచ్చినటువంటి పుణ్యకాల శుభ సందర్భంలో మా కథా బృందానికి గాను 520 రూపాయలు కానుకని పుణ్యకాల ఘట్టంలో సమర్పించారు ప్రేమావతి గారు, షణ్ముగం పిళ్ళయ్య గారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వరుడి దివ్యానుగ్రహం కలిగి అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగ భాగ్య ధనకనక వస్తు వాహనాలతో వర్ధిల్లాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే భక్తులైన వసంత గారు ఈ పుణ్యకాల ఘట్టంలో మా కథా బృందానికి గాను 101 రూపాయలు కానుకగా సమర్పించారు. గజేంద్ర మోక్ష పుణ్యకాల శుభ సందర్భంలో సమర్పించినటువంటి వారికి వారి కుటుంబ సభ్యులకు దేవదేవుడైన శ్రీకృష్ణుడు సకలైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్య ధనకనక వస్తువాహనాలు ఇచ్చి చల్లగా రక్షించాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇంత మంచి వేదికనిచ్చి ఇంత సౌకర్యం మనమందరము ఈ కార్తీక మాసమని శుభ సందర్భంలో ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని మనకిచ్చి మంచి వేదికను మనకిచ్చినటువంటి ముఖ్యంగా దేవస్థాన యాజమాన్యం వారు, అర్చక స్వాముల వారు, ప్రత్యేకించి వారికి మరీ మరీ కళాభివందనాల్ని మరీ మరీ వారికి ధన్యవాదాలు మనసారా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విశ్వనాథ పిళ్ళయ్య గారి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. ఆ మహానుభావుడు ఆ భగవంతుడి సాన్నిధ్యంలో వారు నిత్యం చల్లగా ఆనందంగా వర్ధిల్లాలని, ఏ లోకంలో ఉన్న తమ వారినందరినీ దైవం వలె వారు నిత్యం అనునిత్యం వారిని రక్షిస్తూ ఉండాలని మనసారా స్వామి వారిని కోరి ప్రార్థిస్తూ ఆంజనేయ వరద గోవింద. గజేంద్ర మోక్షమనే కథాంశాన్ని విన్న వాళ్ళందరికీ కూడా ధన కనక వస్తు వాహనాలే కాకుండా భగవంతుడి సాన్నిధ్యమే లభిస్తుందట అంటూ ఈ యొక్క భాగవతంలోని మాటలండి. ఈ కథాంశాన్ని విన్న మీ అందరికీ భగవంతుడి సాన్నిధ్యం ప్రాప్తించాలని మనసారా కోరి ప్రార్థిస్తూ, అదే ప్రకారంగా రేపటి మన సత్కథాంశం భక్త ప్రహ్లాద. మరి భాగవతంలో విష్ణు యొక్క భక్తులలో అగ్రగణ్యుడైనటువంటి మహానుభావుడైన ప్రహ్లాదుని యొక్క చరితమే రేపటి మన సత్కథాంశము. అతి చిన్న వయసులో శ్రీహరిని ప్రార్థించి ఆ అజరామరమైనటువంటి తన జీవితాన్ని పొంది చిరంజీవిగా వర్ధిల్లినటువంటి వాడు ప్రహ్లాదుడు. అటువంటి ప్రహ్లాదుడి దివ్య చరితమే రేపటి మన సత్కథాంశం. ఈ 2 రోజులయ్యాయి. రేపటి మూడవ నాటి కార్యక్రమానికి యావన్ మంది వేంచేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తూ, కర్పూరం. పవమాన సుతుడు భట్టు పాదార వినుతమైన నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ నయన త్యాగ రాజీవ నయన త్యాగ రాజాధి వినుతమైన నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఈ శుభ సందర్భంలో శ్రీమతి జి రుక్మిణి గారు, మరి పి వెంకటేశ్వర్లు గారు సంతపేట వాస్తవ్యులు ఈ శుభ సందర్భంలో కార్తీక మాసం ఈ పుణ్యకాల శుభ సందర్భంలో గజేంద్ర మోక్ష ఈ పుణ్య ఘట్టం నందలి మా కళా బృందానికి 210 రూపాయల కానుకను సమర్పించారండి. మరి రుక్మిణి గారు, మరి వెంకటేశ్వర్లు గారు పుణ్య దంపతులకు పార్వతీ పరమేశ్వరుల దివ్యాశీస్సులు కలిగి సకలైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్య ధనకనక వస్తువాహనాలతో చల్లగా ఇలవేరడ వర్ధిల్లాలి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.